అందరికీ నమస్కారం. కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే మన మార్కెట్ డైరెక్టర్ శ్రీనివాసరావు గారికి, ఇంకా ఇతర పెద్దలు, వ్యవసాయదారులు, అలాగే వ్యవసాయ అధికారులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు కొద్దిసేపు చూస్తేనే మనం ఎంత కోల్పోతున్నాం, మనకి ఎన్ని మంచి అవకాశాలు ఉన్నాయి, వాటిని ఎలా మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం అనేది అర్థమైంది. హరిత విప్లవం మనకి వచ్చిన తర్వాత భారతదేశంలో చాలా మార్పు వచ్చింది. ఆ తర్వాత స్వామినాథన్ సిఫార్సులు ఇటువంటివి వచ్చినాక ఇంకొంత మార్పు వచ్చింది. కానీ అందుకోవాల్సినంత స్పీడ్లో ఆ అభివృద్ధిని మనం అందుకోలేకపోతున్నాం. ఆ స్పీడ్ని మనం అందుకోవాలంటే వ్యవసాయ రంగం పైన ప్రభుత్వం మరింత శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే మన భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. మన దేశం నూటికి అరవై ఎనిమిది మంది వ్యవసాయ రంగం పైన ఆధారపడి ఉన్నారు. మన బడ్జెట్లో కూడా వీళ్ళకి తక్కువ ఇది వచ్చినా కూడా దాదాపు ఇరవై ముప్పై పర్సెంట్ బడ్జెట్లో వ్యవసాయ రంగం నుంచి వచ్చేటువంటి ఇదే ఉంది. అది ఫిఫ్టీ పర్సెంట్కి రీచ్ కావాలి. రీచ్ కావాలంటే నువ్వు ఏ ఇండస్ట్రీ ఇవ్వలేనటువంటి, అందువల్ల ఎందువల్ల అంటే మన భారతదేశం మన వాతావరణం సమతుల్యత కలిగినటువంటి భారతదేశం. ఇది మరే దేశంలో కూడా ఇటువంటి అవకాశం లేదు. దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది ఈ ఒకటి రెండు అంశాలు చూస్తేనే చాలా అర్థమైంది. అందులో ఇందాక పామ్ ఆయిల్ది, దానిలో ఇంట్రా క్రాప్ ఎలా చేసుకోవాలి, అలాగే ఇతర పండు దానిలో ఉన్నటువంటి మెడిసిన్ వాల్యూ, ఇలా చాలా నాకైతే కొత్తగా ఉంది. ఎందుకంటే to say it frankly, I'm new to the agriculture, though I'm born in the agriculture family. నాకు పెద్దగా తెలవదు, చిన్నప్పటి నుంచి హాస్టల్లో చదివాను, అందువల్ల నాకు తెలవదు. కానీ వేరే కలెక్టర్ గారు బాగా చదువుకుని పైకి వచ్చాడు, కానీ ఆయనకి బాగా తెలుసు వ్యవసాయం చాలా. నిజంగా రియల్లీ I appreciate collector గారు. మన రోహిత్ గారికి కూడా కొద్దిగా ఉన్నట్టుంది ఇంట్రెస్ట్ ఉందా? ఉందా? నేర్చుకోవాలి మాలాంటి వాళ్ళు. నేను ఎప్పుడు కూడా నాకు ఈ అగ్రికల్చర్కి సంబంధించి ఉపన్యాసాలు అసెంబ్లీలో మాట్లాడతా, కానీ నేర్చుకుని మాట్లాడతా, అది విధానపరమైన అంశాలు. కానీ ప్రాక్టికల్గా నాకు వాస్తవం తెలవదు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు మా రవి, మా మా రవి మా ఇంటి మా మా ఇంట్లోనే ఒక అబ్బాయిలా ఉంటాడు. రవి ఇది చూసి రవిలాగా చేయండి అని అందరూ చెప్తూ ఉంటారు.
ఆ, అంటే ఎట్లా ఆదాయం పెంచుకోవాలి. అతను రవి దాదాపు ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. అప్పుడు ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యాడు. చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఆయన ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ తర్వాత one one or two attempts he couldn't get it. So ultimately he took a decision to continue in the farming which which has been pursuing by his father. So ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని కూడా బాగా చదివించి అగ్రికల్చర్లోనే పెట్టడం జరిగింది. వాళ్ళ అమ్మాయిని కూడా అగ్రికల్చర్ దీనిలోనే చదివిస్తున్నాడు. అట్లే మా వెంకటయ్య గారిని కూడా చూసాం. ఇప్పుడు వెంకటయ్య గారు basically is a he was a Singareni and overman. ఆయన మొదటి నుంచి మొక్కల వెంకటయ్య గారి పేరుగా ఆయన ఆ, ప్ర- ప్రసిద్ధి చెందాడు. ఆయన ఇంట్రెస్ట్ అది మొక్కలు, వ్యవసాయం అన్నీ. ఇవన్నీ నిజంగా భారతదేశం బాగా లీప్స్ అండ్ బౌండ్స్తో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకి ఆధారం, మన ఆధారం ఏంటంటే వ్యవసాయం. ఆ వ్యవసాయానికి we don't need to invest more and more within the available land, within the available land tract. ఈ ట్రాక్ట్లో అసలు భూమి లేని వాడికి ఇబ్బంది వేరే ఉంటుంది. ఉన్న భూమిలో మనం చూస్తున్నాం, అమెరికా, జపాన్ అటువంటి దేశాల్లో మనకంటే ఆ ల్యాండ్ ట్రాక్స్ కానీ ఎక్స్ట్రాక్ట్ కానీ చాలా తక్కువ. కానీ మనకంటే ఎక్కువ పంటలు బాగా పండిస్తున్నారు. సో టెక్ ఇప్పుడు technologically they are very much advanced. బాగా ఆ, ఆ దేశాల్లో ఎప్పుడో ముందుకెళ్ళారు. ఇప్పుడు మనం దీన్ని వచ్చే ఒక తుమ్మల నాగేశ్వరరావు గారు మనకి వ్యవసాయ శాఖ మంత్రి రావటం కూడా అదృష్టం ఆయనకి. ఆయన మొదటి నుంచి కూడా is very much interested in agriculture. ఇప్పుడు ఆయన ఈ పామ్ ఆయిల్ వీటి మీద ఎప్పుడు చెప్తానే ఉంటాడు మనకి. చెప్పినా కూడా మేము ఆ, నేనైతే I didn't take it very seriously. ఆయన ఏదో జనరల్గా చెప్తున్నాడు అనుకున్నాం. దానిలో ఇంత ఆదాయం ఉందని ఇవన్నీ తెలిసినాక, అంటే రాజకీయ నాయకులు చెప్పేదానికంటే మీరు ఐఏఎస్లు, ఐపీఎస్లు లేకపోతే అధికారులు చెప్పేదానికి బాగా వ్యాలిడిటీ ఉంటుంది. జనంలోకి తీసుకెళ్ళటానికే మేము పనికి వస్తాం, మేము ఇన్స్ట్రుమెంట్స్ లాగా పనికి వస్తాం, మీరేమో వాయిస్ వినిపించాలి. ఆ విధంగా ఈ రెండు కలిస్తే పాలన ఆ, పుంతలు తొక్కుతూ ముందుకెళ్తుంది. ఏదేమైనా సరే ఇవాళ నేను ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. వ్యవసాయ ఆధారిత భారతదేశంలో కొద్ది రోజుల్లోనే ఇంకా చాలా రెవల్యూషనరీ చేంజెస్ రావాలి. ప్రతి రైతు కూడా ఇప్పుడు ఇందాక ఒకటి చెప్పారు, ఇప్పుడు కలెక్టర్ గారు చూపెట్టారు, మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ మన డిపార్ట్మెంట్ అది కాదు, అది కాదు, ఇప్పుడు చివరి.
ఈరోజు మన పదహారు మరియు పదిహేడు సెప్టెంబర్, అసలు రేపు మనకి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఇది ఒక అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. సో దీంట్లో మన గౌరవ కొత్తగూడెం కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ సాంబశివరావు గారు వచ్చారు. అదేవిధంగా మన మార్క్ఫెడ్ డైరెక్టర్ గారు కోత్వాల్ శ్రీనివాసరావు గారు, ఇంకా మన ఎస్పీ గారు రోహిత్ కూడా ఇంట్రెస్ట్ ఉంది అగ్రికల్చర్లో కాబట్టి వచ్చారు. అందరికీ చాలా ధన్యవాదాలు. ఇంకా మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఇంకా డిఆర్డిఓ, మన ఆదివాసులు అందరూ, తర్వాత కంపెనీలు, విత్తనాలు, ఫర్టిలైజర్, ఫార్మ్ ఎక్విప్మెంట్, అందరు కంపెనీలు ఇక్కడ పాల్గొన్నారు. నా విజ్ఞప్తి ఒకటే ఉంది రైతులకి, మీకు ఐదు ఎకరాలు ఉన్నా, ఒక ఎకరం ఉన్నా, ఒక సెంట్ భూమి ఉన్నా కూడా మన ఈ జిల్లాలో చాలా పవర్ ఉంది. మట్టిలో, గాలి, నీళ్లు అంతా మనకి సౌకర్యాలు ఉన్నాయి. ఖచ్చితంగా మనము ఈజీగా ఎవరైనా సరే వన్ ల్యాక్ రూపీస్ ఇన్కమ్ మనం తీసుకునే అవకాశం ఉంది. అన్ని పథకాల గురించి సౌకర్యం, ఇన్ఫర్మేషన్ మన అధికారులు ఇస్తారు. ఈ ప్రత్యేకంగా రైతుల కోసమే ఈ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి రాత్రి వరకు లైట్ పెట్టి కూడా మేము ఇది ఉంచుతాము. అందరికీ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రైతులందరికీ నా విజ్ఞప్తి, గణేష్ నిమజ్జనం ఇంకా రేపు ఉంది. మీరు ఈ రోజే నిమజ్జ నిమజ్జనం చేస్తున్నారంటే చేసి ఇక్కడికి రండి, రేపు చేస్తున్నారంటే ముందు ఇక్కడ రండి. సో అందరికీ ఇక్కడ వచ్చి ఒకసారి స్టాల్స్ చూస్తే ఇట్లాంటివి స్టాల్స్ ఢిల్లీలో పెడతారు, హైదరాబాద్లో పెడతారు. మనకి ఇది అవకాశం వచ్చింది కొత్తగూడెంలో, అయితే ఖచ్చితంగా ఇది వినియోగించాలని నా విజ్ఞప్తి. Thank you.